పర్యావరణ పరిరక్షణ కోసం అదాని కృష్ణపట్నం పోర్టు నిరంతరం కృషి చేస్తుందని అదాని కృష్ణపట్నం పోర్టు సీఈఓ జి జె రావు వెల్లడించారు. కృష్ణపట్నం పోర్టులో గురువారం ఎలక్ట్రికల్ వోల్వో లోడర్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఏ పోర్టు లేని విధంగా మొట్టమొదటిసారిగా కృష్ణపట్నం పోర్టులో ఎలక్ట్రికల్ లోడర్ను ఉపయోగించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఎలక్ట్రికల్ లోడర్ వల్ల కాలుష్య నివారణతో పాటు పర్యావరణానికి ఎంతో మేలు జరుగుతుందని ఆయన తెలిపారు. పర్యావరణ పరిరక్షణలో భాగంగానే అదాని కృష్ణపట్నం పోర్టు మూడు ఎలక్ట్రికల్ లోడర్లను తీసుకుని రావడం జరిగిందని, ముందుగా ఒక లోడర్తో పని ప్రారంభించడం జరిగిందన్నారు. మరో రెండు లోడర్లు వారం రోజుల్లో కృష్ణపట్నం పోర్టుకు చేరుకుంటాయన్నారు. దేశంలో ఏ పోర్టులో ఎక్కడా లేని విధంగా అదాని కృష్ణపట్నం పోర్టు పోర్టులో ఎలక్ట్రికల్ లోడర్లను ఉపయోగించడంలో రికార్డు సృష్టించడం జరిగిందన్నారు. ఒక లోడర్ గంటకు పద్దెనిమిది లీటర్లు డీజిల్ వినియోగించడం జరుగుతుందని, దీనివల్ల ఒక గంటకు పదకొండు వందల యాభై ఏడు పాయింట్ ఎనిమిది కిలోల ఉదర్గాలు వెలువడతాయని, సంవత్సరానికి నాలుగు వందల ఇరవై నాలుగు టన్నుల ఉదర్గాలను ఎలక్ట్రికల్ వాహనాలతో కాలుష్య నివారణ జరుగుతుందన్నారు. రాబోయే రోజుల్లో అదాని కృష్ణపట్నం పోర్టులో ఎక్కువ శాతం ఎలక్ట్రికల్ వాహనాలు వినియోగించి కాలుష్య నివారణకు పర్యావరణ పరిరక్షణ కృషి చేయడం జరుగుతుందన్నారు. సుమారు ఒక ఎలక్ట్రికల్ లోడర్ రెండు కోట్ల ఎనభై లక్షల విలువ చేస్తుందని, ప్రస్తుతానికి అదాని కృష్ణపట్నం పోర్టులో మూడు లోడర్లు తీసుకురావడం జరుగుతుందన్నారు. ఒక గంట ఛార్జింగ్ చేయడం వల్ల నాలుగు గంటలు నిరంతరంగా లోడర్ పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో C O O Rajan Babu, logistics head Sridhar, safety manager Venu, techno commercial head Ramesh Babu, coal yard head Vijay Matti, E H E H head Venugopal Reddy, Ramakrishna, Ganga Satish, వివిధ భాగాల హెచ్ఓడీలు తదితరులు పాల్గొన్నారు.
గంగవరంలో రాలండి, తీసురా ఇప్పుడు.